Hi friends, welcome to Ismart Aruna vlogs. విజయదశమి రోజున వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అవతారంలో దర్శనం ఇస్తున్నారు. ఇంక ఈరోజు నవరాత్రుల్లో ఆఖరి రోజు అనమాట. ఇంక ఈరోజు అమ్మవారికి ఏంటంటే బెల్లం కలిపిన పునుగుల నైవేద్యం, పరవాన్నం, అలాగే కొబ్బరికాయ కొట్టి ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. తర్వాత టెంపుల్కి వచ్చేసరికి ఈరోజు కూడా అమ్మవారికి పసుపు నీళ్ళ అభిషేకం చేసే అవకాశం దక్కింది. ఇంకా అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడానికి వచ్చాను. ఈరోజు రాజరాజేశ్వరి దేవి అవతారంలో అమ్మవారు అయితే దర్శనం ఇస్తున్నారు. ఇంక ఈ రోజు కుంకుమ పూజకి ఏంటంటే ఎక్కువగా నిత్య పూజ చేయించుకున్న వాళ్ళు మాత్రమే వస్తారండి. ఇంకా ఆఖరి రోజు కాబట్టి ఒకటే పూజ అని చెప్పారు. ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఈ పూజకే రావాలి అంటే ఇంకా నిత్య పూజ చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ పూజకి అయితే వచ్చారండి. అందుకే కొంచెం జనం అయితే ఇంక ఒకటే పూజ కాబట్టి ఎక్కువగా కనిపిస్తున్నారు. ముందుగా విఘ్నేశ్వరుడు పూజతో మొదలు పెట్టారండి ఈ పూజ అయితేని. నిత్య పూజ అంటే ఇంకా ప్రతిరోజు అంటే నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ డే వరకు కూడా ప్రతిరోజు వచ్చి పూజ చేయించుకునే వాళ్ళు నిత్య పూజ అంటారు. నేనైతే ప్రతిరోజు మార్నింగ్ టైంలో వెళ్ళి ఈ పూజ చేయించుకునేదాన్ని. ఇంక విఘ్నేశ్వరుడు పూజ అయిన తర్వాత మళ్ళీ అమ్మవారికి లలితా సహస్రం చదువుతూ కుంకుమ పూజ అయితే చేశారు. ఈరోజు ఉదయం మాత్రమే పూజ చేస్తారండి. ఈవినింగ్ వచ్చేసి జమ్మి చెట్టు దగ్గర అయితే పూజ ఉంటుంది. ఇంక ఈరోజు కూడా అమ్మవారికి నక్షత్రహారతి అయితే ఇచ్చారు. ఇంకా మార్నింగే ఇస్తారు, ఎందుకంటే ఈ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారిని నిమజ్జనం అయితే చేసేస్తారు. ఇంకా ప్రతిరోజు ఎక్కడైతే పూజ చేసుకుంటున్నామో అక్కడ ఈరోజు కూడా అమ్మవారికి పరవాన్నం, పొనుకులు, కొబ్బరికాయ, చలివిడి, వడపప్పు, పానకం ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం అయితే పెడతారంట. అంటే మనం ఏ ఫోటో దగ్గర అయితే పూజ చేసుకుంటామో ఆ ఫోటో దగ్గర కూడా మనం ఏదో ఒక నైవేద్యం వండుకొని తీసుకుని వెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి అన్నారు. ఇంకా మా ఊరు సైడ్ అయితే ఈ విధంగా చేస్తారు. అలాగే ఈ ఫోటో దగ్గర పెడతాము. అలాగే అమ్మవారి విగ్రహం ఉంటుంది కదా గర్భగుడి దగ్గర, అక్కడ కూడా తీసుకుని వెళ్ళి మనం ఏ ప్రసాదం అయితే చేస్తాము అంటే పరవాన్నం అని, బూరెలని, పునుగులని ఇలాంటివి చేస్తారు. అవన్నీ కూడా అమ్మవారికి కూడా నైవేద్యంగా పెడతాము. తర్వాత ఏంటంటే ఇంక మనకి పది రోజులు పూజ చేయించిన గురువు గారు ఉంటారు కదా, అంటే ఈ మా గ్రామ పురోహితులు అని చెప్పాను కదా, ఆయనకి ఏంటంటే స్వయం పాకం ఇచ్చి ఎంతో కొంత అమౌంట్ అయితే ఇస్తారనమాట. అంటే పది రోజులు పూజ చేయించినందుకు ఈయనకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి స్వయం పాకం అయితే ఇస్తాము. అలాగే ఇంక ముందు రోజు మీకు ఈ రథం చూపించాను కదా, పువ్వులు డెకరేషన్ చేస్తున్నారని ఇంక పువ్వులు డెకరేషన్ అయితే చేసి ఉంచారు ఇంకా అమ్మవారి ఊరేగింపు కోసం. అలాగే ఇంకా నేను టెంపుల్లో పూజ అయిపోయిన తర్వాత గురువు గారికి స్వయం పాకం ఇచ్చేసి మళ్ళీ ఇంటికి అయితే వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే ఈ పది రోజులు మనం కుంకుమ పూజ చేసుకుంటాం కదా అమ్మవారికి, ఆ కుంకుమ తీసుకెళ్ళి మనం కూడా నిమజ్జనం చెయ్యాలంట. అంటే టెంపుల్లో కూడా అక్కడ మనం చేసిన పూజ కుంకుమ ఉంటుంది కదా, అదంతా తీసుకెళ్ళి కాలువలో నిమజ్జనం చేస్తారు. అదేవిధంగా ఇంట్లో మనం పూజ చేసుకున్న కుంకుమ కూడా కాలువలో కలపాలి అని చెప్పారు. ఇంకా నేనైతే కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకోవడం కోసం అయితే తీసుకుంటున్నానండి. ఇంకా వైజాగ్ తీసుకెళ్దామని చెప్పి ఒక బాక్స్లోకి అయితే కొంచెం కుంకుమ అయితే తీసుకుంటున్నాను. మిగిలిన కుంకుమ ఏంటంటే ఇదే రోజు అంటే విజయదశమి రోజునే నిమజ్జనం చేయాలంట. అంటే శుక్రవారం మంగళవారం వస్తే కదపం, కానీ ఈ రోజు ఎలాగ లక్షవారం వచ్చింది కాబట్టి మా సైడ్ లక్షవారం అయినా సరే తీసి కలిపేస్తారు. ఇంకా అందుకే కుంకుమ అయితే తీసేసి ఇంకా అక్కడ అంతా కూడా క్లీన్ చేసేసానండి. ఇంక ఇది ఉదయం పూజ అయిపోయిన తర్వాత చెయ్యాలంట. ఇంకా కుంకుమ అలాగే ఈ పది రోజులు పూజ చేసిన పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని కాలువ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంక విజయదశమి రోజు మార్నింగ్ నుంచి వర్షం అయితే పడుతుందండి. ఈ టెంపుల్ నేను ఇంతకుముందు మీకు చూపించాను కదా, ఇంకా ఆ టెంపుల్ దగ్గర ఉన్న కాలువ దగ్గరికే వచ్చానమాట కుంకుమ నిమజ్జనం చేద్దాం అని చెప్పి. కా వైజాగ్లో అయితే మనకి నిమజ్జనం చేయడానికి ఇలాంటి కాలువలు నదులు ఏమి ఉండవు కాబట్టి బీచ్ దగ్గరికి అయితే తీసుకెళ్తూ ఉంటాము. ఇక్కడ ఏంటంటే కొంచెం దగ్గరలోనే కాలువ ఉంది కదా, ఇంక ఇందులో నిమజ్జనం చేద్దామని చెప్పి ఆ కుంకుమ పత్రులు అయితే తీసుకుని వచ్చానండి. పత్రులు అంటే ఈ పది రోజులు మనం పూజ చేసిన దేవుడికి పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, అవి అయితే తీసుకుని వచ్చి ఇంకా అవి అయితే కాలువలో నిమజ్జనం చేస్తున్నానండి. ఇదే విధంగా గుడిలో చేసిన కుంకుమ కూడా ఊరేగింపుగా గ్రామం అంతా ఊరేగించి చివరిలో కాలువలో నిమజ్జనం అయితే చేస్తారు. అది కూడా విజయదశమి రోజు నిమజ్జనం చేసేయాలి అంటారు. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు చేసిన పూజా సామాగ్రి అంటే ఇలాగా పాత పువ్వులు ఉంటాయి కదా, అవి కుంకుమ అన్నీ కూడా ఇదే రోజు కాలువలో అయితే కలిపేస్తూ ఉంటారండి. నేనే కాదు చాలామంది వచ్చి ఎవరికి ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు ఇలా కాలువలో నిమజ్జనం అయితే చేసేస్తారు. ఇంకా అవి నిమజ్జనం చేసేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ గుడి ఉంటుంది కదా, అమ్మవారిని దర్శనం చేసేసుకుని మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే ఆ టెంపుల్లో ఏంటంటే ఈరోజు మేము పది రోజులు చేసిన కుంకుమ ఉంటుంది కదా, అది నిమజ్జనం చేస్తారా చేయడానికి ఎత్తుతారనమాట. కుంకుమ ఎత్తడం అంటారండి. అలాగే గరగలు ఎత్తుతారు, అంటే సంబరం జరుగుతుందనమాట. ఇంక ఈరోజు అమ్మవారిని సంబరం అంటే ఊరేగింపుగా కాలువ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తారు. ఇంకా ఈ రోజు ఏంటంటే బ్యాండ్ మేళం అన్నీ కూడా పెడతారు. అవన్నీ కూడా ముందు అమ్మవారి దగ్గర వాయిస్తారండి. అది వాయించిన తర్వాత ఇంకా ముత్తైదువులు అందరూ కూడా కుంకుమ ఎత్తడానికి అయితే పోటీ పడతారనమాట. మామూలుగా పోటీ పడరండి. మా చేతిలో బప్పీ ప్లేట్లు కనిపిస్తున్నాయి చూడండి, ఆ బప్పీ ప్లేట్లో కుంకుమ అయితే వేసేస్తారు. ముందుగా పూజ చేసిన అంటే పీటల మీద కూర్చున్న దంపతులు ఉంటారు కదా, వాళ్ళైతే అక్కడ కలస పెడతారు కదా, ఆ కలసని కదుపుతారు. అది తీసుకుని వెళ్ళి రథంలో అయితే పెడుతున్నారండి. ఈ రథంలో ఈ కలసం పెట్టిన తర్వాత మిగిలిన కుంకుమ అయితే ఈ రథంలోకి తీసుకొచ్చి వెయ్యాలన్నమాట. తీసుకొస్తే అది ఊరేగింపుగా తీసుకెళ్ళి కాలువలో నిమజ్జనం అయితే చేస్తారండి. ముందుగా ప్రథమ కలస ఉంటుంది కదా, ఆ కలసనైతే ఇంకా పీటల మీద కూర్చున్న వాళ్ళు తీసుకొచ్చి పెట్టేస్తారు. ఇంక ఇప్పుడు ఉందండి అసలైన కథ, అదే మీకు చూపిస్తాను. అలాగే ఇంకొకటి వాయిస్తారు బ్యాండ్ మేళం అని చెప్పాను కదా, ఇప్పుడైతే గరగలను అయితే గరగ నృత్యం అయితే జరుగుతుందనమాట. ముందుగా అమ్మవారి దగ్గర ప్రదర్శించిన తర్వాత గ్రామం అంతా తిరుగుతారు. అలాగే చూడండి, వచ్చిన ముత్తైదులందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేట్ ఇచ్చారు. ఎంత పెద్ద క్యూ లైన్ ఉందో చూడండి, ఎలా మీద పడిపోతారంటే అసలు గుమ్మం దగ్గర ఒకళ్ళు ఉండి ఒక్కొక్కరిని పంపిస్తున్నారనమాట కుంకుమ ఎత్తడం కోసం. అంటే పూజ అయితే మనకి ఎంత ఫలితం ఉంటుందో ఈ కుంకుమ కూడా తీసుకెళ్ళి ఆ రథంలో వేస్తే అంతే ఫలితం ఉంటుంది అన్నట్టుగా జనాలు అయితే ఎగబడతారండి. ఆ కుంకుమ ప్లే ప్లేట్లు ఏంటంటే మన పవిటి చెంగులో పెట్టుకుంటే ఆ ప్లేట్ల మీద ఆ కుంకుమ అయితే వేస్తారంట. ఇంతకుముందు డైరెక్ట్గా పవిటి చెంగులో వేసుకుని వెళ్ళేవారట. కుంకుమ అనేది మళ్ళీ మరకలాగా అయిపోతుంది కదా అని చెప్పి మళ్ళీ ఆ ప్లేట్లు అయితే ఇస్తున్నారండి. చూడండి ఇంకా ఎంత పెద్ద క్యూ లైన్ ఉంటుందో. అలాగే ఇలా క్యూ లైన్లో మేము నుంచుని ఉంటే ఒక ఆవిడ మీదకి అమ్మవారు అయితే వచ్చిందనమాట. ఆవిడైతే అందరినీ తోచుకుంటూ ఎంతమంది ఆపినా ఆపలేదండి. వాళ్ళకి ఎంతో బలం వస్తుంది అనుకుంటాను. ఆ టైంలో మామూలుగా డ్యాన్స్ అయితే వేయలేదు. అంటే డ్యాన్స్ అంటే డ్యాన్స్ అని కూడా అనకూడదు. ఆ ఆ ఎఫెక్ట్కి, ఆ ఊరే ఆ సౌండ్స్కి వాళ్ళకి ఏదో అయిపోతుందండి. అమ్మవారు పూనకం అనమాట. ఆ పూనకంలో ఎంతమంది పట్టుకున్న వాళ్ళని ఆపలేము. ఈసారి అయితే ఈవిడ ఒక్కరి దాని మీదే పూనకం అయితే వచ్చింది. కానీ లాస్ట్ ఇయర్ అనుకుంటానండి, నేను ఆ వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను. ఒకరి తర్వాత ఒకరికి ఒక ఐదుగురు ఆరుగురికి అలా పూనకం అయితే వచ్చేసిందండి. ఈసారి అయితే ఈవిడ ఒక్కరి దాని మీదే పూనకం అయితే వచ్చింది. ఇంకా పూనకం పూనకం మామూలుగా రాలేదండి, చాలా ఎక్కువసేపు ఉందన్నమాట ఈవిడ మీద. ఇంకా పూనకాలు వస్తాయని చెప్పి అన్నీ రెడీగా ఉంచుతారు. పసుపు నీళ్ళు, అలాగే ఈ సాంబ్రాణి ధూపం వేయడానికి ఇవన్నీ కూడా రెడీగా ఉంచుతారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఎవరో ఒకళ్ళ మీద ఇలా పూనకం అయితే వస్తుంది కాబట్టి. ఇంకా పీటల మీద కూర్చున్న దంపతులకైతే అమ్మవారు ఏదో చెప్పారు. ఈ సౌండ్స్లో మాకైతే సరిగ్గా వినబడలేదు. అలాగే ఇక్కడ ఏంటంటే గరగ నృత్యాలు జరుగుతుంది కదా, ఆ గరగను కూడా ఎత్తమని అడిగిందనమాట ఆవిడ. అందుకే ఒక గరగను తీసుకొచ్చి ఆవిడ తల మీద అయితే పెట్టారు. తర్వాత పసుపు నీళ్ళు వేయించుకుంది, తను తాగింది. అలాగే పసుపు నీళ్ళు అభిషేకం చేయమని అడిగింది. అలాగే హారతి ఇవన్నీ చేశారండి. అలాగే చాలామంది ఏంటంటే వాళ్ళు అడిగారనమాట, ఏదన్నా మాకు ఇలా జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అంటే ఆవిడకి వాళ్ళకి సమాధానం కూడా చెప్పిందండి. ఇంక ఇది ఒకవైపు అవుతూ ఉంది, ఇంకొక వైపు అందరూ కూడా కుంకాలు ఎత్తేసారు. ఎందుకంటే కుంకుమ ఎత్తే టైం కూడా చాలా తక్కువ ఉంటుంది. అంటే జనాలు ఎక్కువ కదా, కుంకుమ అనేది ఎక్కువ ఉండదు కాబట్టి ఎంత వీలు కుదిరితే అంతే ఎత్తాలి కదా అని చెప్పి నేను నాకైతే మూడు ట్రిప్పులు మాత్రం కుంకుమ ఎత్తడానికి టైం అయితే దొరికింది. ఇంకా కుంకుమ అంతా కూడా రథంలో వేసిన తర్వాత ఇప్పుడు కుంకుమ, ఈ రథం ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయండి. ముందుగా పీటల మీద కూర్చున్న దంపతులు కొబ్బరికాయ కొట్టి ఈ రథాన్ని అయితే స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా ఈ రథం అయితే ఊరంతా తిరుగుతుందండి. మొత్తం మార్నింగ్ తొమ్మిది గంటలకి ఈ కుంకుమ ఎత్తడం, ఈ రథం అనేది స్టార్ట్ అయింది. నైన్ థర్టీ ఆ ఆ టైంకి అయితే రథం స్టార్ట్ అయిందండి. ఈవినింగ్ ఫోర్ వరకు కూడా ఈ రథాన్ని మొత్తం ఊరంతా కూడా ఊరేగిస్తారు. ఈ సంబరంతో పాటు ఊరంతా తిప్పుతారండి. ఇంకా ఈసారి వర్షం కదా, మార్నింగ్ నుంచి కొంచెం సంబరం కూడా మరీ ఎక్కువైతే ఏమీ లేవండి. గరగ నృత్యాలు ఉన్నాయి, అలాగే బ్యాండ్ మేళా ఉంది, అలా రెండు మూడు రకాలు మాత్రం పెట్టారు.
అలాగే ఇక్కడ ఏంటంటే టెంట్ ఉందని చెప్పి కర్రలతో ఆ టెంట్‌ని తప్పిస్తూ రథాన్ని అయితే తీసుకెళ్తున్నారు. ఇవే కాదు ఇంక మరి దారిలో ఎక్కడైనా కరెంటు వైర్లు ఉన్నా కూడా తప్పించడానికి అలా ఒక కర్ర అయితే కూడా తీసుకుని అయితే వెళ్ళారండి. అలాగే అమ్మవారి రథంతో పాటుగా లడ్డు ఉంటుంది కదా, లడ్డు కూడా వేలంపాటలో మరి ఎవరు గెలుచుకున్నారో, అంటే ఇది స్టార్ట్ అయిన రోజు నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా ఎవరైతే పాడుకుంటారో ఎండింగ్ డేకి ఎవరైతే ఎక్కువ అమౌంట్ పెడతారో వాళ్ళకైతే ఇస్తారు. నేను విన్న మట్టుకు పదహారు వేల వరకు వెళ్ళింది. అప్పుడు తర్వాత మరి ఎంతవరకు పాడారనేది తెలీదు. అంటే నేను ఒక అమౌంట్ చెప్పాను అనుకోండి, ఇంకో నెక్స్ట్ డే వెళ్ళి ఇంకొకరు ఇంకొక అమౌంట్ చెప్పొచ్చు. అలా విజయదశమి వరకు పాట అయితే జరుగుతుంది. చివరిలో ఎవరైతే ఎక్కువ అమౌంట్కి పాడుకుంటారో వాళ్ళకైతే ఆ లడ్డు ఇస్తారు. అలాగే ఇక్కడ చూడండి పొట్టి బొమ్మలు, అలాగే పొడుగు బొమ్మలు, గొరగేదలు. నేను వీడియో తీస్తుంటే గొరగేది వచ్చి నా మీదకి పొడిసినట్టుగా అందండి. నేను చాలా ధైర్యంగా నుంచునున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు ఈ గొరగేది చూస్తే చాలా భయం వేసేది. అందులో ఉన్నది మనుషులే అని తెలుసు, కానీ అది ఇలా ముందుకొచ్చి పొడిసినట్టుగా అంటే మనకి అదొక రకమైన ఏదో తెలియని భయం కదా. నేను ముందు నుంచి అనుకుంటున్నాను ఇలా వీడియో తీస్తుంటే గొరగేది వస్తుందేమో వస్తుందేమో అని. అనుకున్నట్టుగానే అదైతే దగ్గరకు వచ్చింది. కానీ నేను ఎక్కడ భయపడకుండా అలా నుంచునున్నానండి. భయం అనేది వేసింది, కానీ ఆ భయం అనేది నా మొహంలో కనబడనివ్వలేదు నేనైతే. ఇదే అనమాట మా ఊరి సంబరం అండి. అలాగే ఇంకొక దుర్గమ్మ అమ్మవారు ఉంటారు, పల్లపు దుర్గమ్మ అని చెప్పి. అక్కడ సంబరం ఏంటంటే వేషాలు వేస్తారండి బండిల మీద. అంటే ఏదో ఒక వేషం అనమాట. చిత్రగుప్తుల వారని, బాబా అని, రాముడు సీత అని, వెంకటేశ్వర స్వామిని, ఇలాంటి వేషాలన్నీ బండి మీద వేసేవాళ్ళు మా చిన్నప్పుడు. ఇప్పుడైతే ట్రాక్టర్ల మీద ఆ వేషధారణ వేసుకుని కూర్చుంటున్నారు. ఆ ట్రాక్టర్లు అయితే వెళ్తున్నాయి. అదేంటంటే ఈ నిమజ్జనం అయిపోయిన టూ డేస్కి వన్ డేకి జరుగుతుంది. ఇంకా అప్పటికి నేనైతే ఊర్లో లేను కాబట్టి అదైతే వీడియో తీయలేదు. ఇంకా అలాగే రథంతో పాటు మేమందరం కూడా కొంచెం దూరం వెళ్దాము, అమ్మవారిని తీసుకెళ్తున్నారు కదా అని వెనకదలే అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. మేమైతే కొంచెం దూరమే అనుకున్నామండి. చాలామంది ఏంటంటే కాలువ వద్ద వరకు కూడా ఈ రథం వెనకాలే వెళ్తారు. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ రథం వెనకతలే అలాగా నడుస్తారనమాట. మొత్తం గ్రామం అంతా కూడా తిరుగుతారు. మేమైతే ఓన్లీ కొంచెం దూరం మాత్రమే వెళ్తున్నాము. ఒక వీధి వరకు వెళ్దాము అనేసి ఇంకా ఆ టెంపుల్ నుంచి ఇప్పుడు మా ఊరి గ్రామదేవత అయిన అనపాలమ్మ గుడి వరకు మాత్రం మేము రథం వెనకతలు అయితే వచ్చామండి. ఈ మా ఊరి గ్రామదేవత అనపాలమ్మ చాలాసార్లు వీడియోలో చూపించాను. ఇంక ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా చేసుకుని వెళ్దాము అని చెప్పి ఇక్కడ అనపాలమ్మకైతే దండం పెట్టుకోవడానికి వచ్చానండి. మనం ఏ పని చేసినా అలాగే ఊరు నుంచి బయటకు వెళ్ళేటప్పుడైనా సరే మనం గ్రామ దేవతలకి చెప్పి అయితే వెళ్ళాలంటండి. అలా చెప్పి వెళ్తే మనం ఎక్కడికి వెళ్ళినా ఆ పని అయితే విజయవంతంగా పూర్తవుతుందంట. ఇంతకుముందు నేను వీడియోస్లో విన్నాను. మన ఊరు నుంచి వెళ్ళేటప్పుడు అమ్మ వెళ్ళొస్తాను అంటే మా ఊరు గ్రామదేవత అనపాలమ్మ, మాచరమ్మ, మారమ్మ అని ముగ్గురు దేవతలు ఉన్నారు. అలా వెళ్ళేటప్పుడు వాళ్ళకైతే చెప్పేసి వెళ్తే మంచిదంట. అలాగే ఇక్కడ వచ్చేసి ఈరోజు నిమజ్జనం జరిగిన తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి. దాంతో పాటుగా మా ఊర్లో ఏంటంటే స్పెషల్ ఏంటంటే మనం అన్నదానానికి బియ్యం అలాంటివి ఎక్కువ అమౌంట్లు ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ముందుగానే బిర్యానీ అలాగే సాంబార్ ప్యాకింగ్ చేసి ఎవరింటికి వాళ్ళకి అయితే ఇస్తారండి. మార్నింగ్ టైంలో ఆ పార్సిల్స్ అయితే ఇస్తారు. ఈవినింగ్ టైంలో అక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. అన్నదానం జరిగేటప్పుడు అవి చెప్తానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం టైం అనమాట. మధ్యాహ్నం టైంలో ఇక్కడ ఏంటంటే శివబాబా ఉంటారు కదా, అంటే మా అత్తయ్య గారు ఎక్కువగా శివబాబా ధ్యానం మందిరానికి అయితే వెళ్తారనమాట. ఇక్కడ బాబా ధ్యానం అన్నీ చేసుకుంటూ ఉంటారండి. ఇంకా విజయదశమి రోజుని ప్రతి విజయదశమి కూడా ఇక్కడ ఈ శివబాబాది ప్రసాదం అంటే భోజనాలు అవుతాయన్నమాట. అది తినడానికి మేము కూడా వస్తూ ఉంటాము. ఇంక ఈసారి అయితే వీడియో తీసాను. ఇక్కడ బాబావారి అన్నీ కూడా ఈ అక్క అక్కయ్య అని చెప్తారండి. శివబాబా అంటే అక్కయ్యలు అన్ని అన్నయ్యలు అనేసి పిలుచుకుంటారంట. ముందుగా ఈ అక్కయ్య గారు అయితే ఇంకా తీర్థం ఇచ్చి ఇలా పువ్వులు అయితే వేస్తారండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం కదా. ఆ అత్తయ్య గారు ఏంటంటే ఎక్కువగా శివబాబాని అయితే నమ్ముతారు. ఇంకా ప్రసాదం తినడానికి అయితే రమ్మని చెప్పారు. ఇంకా అక్కడ నేను మధ్యాహ్నం అక్కడ ప్రసాదం తినడానికి అయితే వెళ్ళానండి. ఇంకా అత్తయ్య గారు అయితే ఇక్కడ అన్నం అయితే వడ్డిస్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇరవై ఒక్క రోజు ఆగపట్టి అని చెప్పి ఉల్లిపాయ వెల్లుల్లి ఇలాంటివి ఏమీ తినకుండా నిష్టగా ఉండి ఇరవై ఒక్క రోజు అయిన తర్వాత ఇక్కడ ఈ ప్రసాదం అయితే తింటారనమాట. ఇంక ఈ మధ్యాహ్నం అయితే అక్కడికి వెళ్ళి ప్రసాదం తిన్నాను. ఇంకా అలాగే భోజనం అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మ వాళ్ళు బండి అయితే తీసుకున్నారండి. ఎలక్ట్రికల్ స్కూటర్ ఒకటి తీసుకున్నారు. అలాగే అన్నయ్య కోసం బైక్ ఒకటి తీసుకున్నారు. ఇంక విజయదశమి కాబట్టి ఈరోజు బండి పూజ చేయించడం కోసం మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్నయ్య మేనల్లుడు కూర్చుని పూజ అయితే చేస్తున్నారు. ఇంకా అక్కడ అమ్మ నాన్న అందరూ కూడా బండికి అయితే పూజ అయితే జరుగుతుందండి. విజయదశమి రోజు మామూలుగానే ఎక్కువగా మనకి వాహన పూజలు అయితే చేస్తూ ఉంటాము. ఇంకా కొత్త బండి విజయదశమి రోజు తీసుకుంటే మంచిది కదా అని చెప్పి ఈ రోజు అయితే ఎలక్ట్రికల్ స్కూటీ ఒకటి బైక్ ఒకటి తీసుకున్నారండి. ఇంకా ఎలక్ట్రికల్ స్కూటీ అయితే చాలా లైట్ వెయిట్గా చాలా బాగుందనమాట. నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు చూపించాను కదా సెలక్షన్కి వెళ్ళినప్పుడు. ఇంకా ఈ కలర్ అయితే ఇంకా మా మేనల్లుడికి అది ఈ కలర్ నచ్చిందనమాట. ఇంకా బ్లాక్ కలర్ అయితే తీసుకున్నామండి. చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉంది. ఇంకా అన్నయ్య ఒక బండి అలాగే మేనల్లుడు ఒక బండి అయితే నడుపుతున్నారు. స్టార్టింగ్ బండి నిమ్మకాయల మీద నుంచి పోనివ్వాలి కాబట్టి ఇంకా ఇక్కడైతే ఈ బండికి నాన్న పెట్టాడు, ఇంకొక బండికి అయితే అమ్మ అయితే పెడుతున్నారు. ఈ విధంగా వాహన పూజ పూర్తయిన తర్వాత పైకి అయితే నడిపారండి. ఈరోజు చాలా వాహన పూజలు అయితే ఉన్నాయి. అసలు మార్నింగ్ నుంచి టెంపుల్ దగ్గర అయితే ఖాళీ లేదనమాట. మాకు వచ్చేసి మధ్యాహ్నం వన్ థర్టీ ఆ టైంకి ఈ వాహన పూజ అయితే పూర్తయిందనమాట. అలాగే ఈరోజు విజయదశమి కాబట్టి బాబావారు సమాధి అయిన రోజు ఈ రోజే కాబట్టి గుడిలో సమాధి కార్యక్రమం కూడా జరుగుతుందండి. విభూతితో బాబావారి సమాధి అయితే చేస్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి విభూతి కూడా వేసేసి మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను కూడా ఒక రెండు రౌండ్లు వేసేద్దాము అంటే కొత్త బండి కదా, ఎలా ఉంటుందో ఏంటో మనకి కొంచెం అలవాటు పడాలి కదా. ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కొంచెం బైక్ తీయడానికి అలవాటు పడతాం కదా అని చెప్పి ఇంకా నేను కూడా ఒకటి రెండు రౌండ్లు వేద్దామని చెప్పి బైక్ అయితే తీసాను.
ఆల్రెడీ వైజాగ్లో మాది ఎలక్ట్రికల్ స్కూటీయే సేమ్ అదే విధంగా ఉంది. చాలా లైట్ వెయిట్గా ఉంది కాబట్టి ఈజీగానే నేను బండి అయితే నడపగలిగానండి. చాలా బాగుందనమాట. చాలా స్మూత్గా అయితే బైక్ వెళ్ళిపోతుంది. ఇంక ఈ బైక్ ముచ్చట్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, శివపార్వతులు ఇలాగా పల్లకిలో ఈ గ్రామం అంతా ఊరేగుతారండి. ఊరేగిన తర్వాత ఆ పల్లకిని ఏం చేస్తారు అనేది కూడా నేను మీకు చూపిస్తాను. అలా ఇంటి ప్రతి ఇంటికి తీసుకువెళ్తే వాళ్ళు నివాళులు అయితే ఇస్తారండి. ఇంక విజయదశమి రోజు ఈవినింగ్ ఏంటంటే శనగలు నైవేద్యంగా పెట్టి అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత నేను మీకు పల్లకి చూపిస్తున్నాను చూడండి. జమ్మి చెట్టు దగ్గరికి ఈ పల్లకిని అయితే తీసుకొస్తారు. అంటే శివపార్వతుల్ని ముందుగా ఈ జమ్మి చెట్టు దగ్గరికి తీసుకొచ్చి అక్కడ పూజ చేసిన తర్వాత మళ్ళీ శివాలయంలోకి ఆ శివపార్వతుల పల్లకిని అయితే తీసుకుని వెళ్తారండి. ఇంకా ఈ విధంగా పూజ పూర్తయిన తర్వాత ఇప్పుడు ఊర్లో దసరా అంటే నవరాత్రులు పది రోజులు పూజ చేయించుకున్న భక్తులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఇంకా జమ్మి చెట్టు దగ్గర అయితే కంపల్సరీ పూజ చేయించుకోవాలని చెప్పి మా ఊరు సైడ్ అంటూ ఉంటారు. అందుకే ఇంకా పది రోజులు నవరాత్రులు చేసిన అందరూ కూడా ఈ పూజకైతే వస్తారండి. అసలు ఖాళీ ఉండదన్నమాట, మామూలుగా ఉండదు. జమ్మి చెట్టు దగ్గర ప్లేస్ చాలా తక్కువ ఉంటుంది. ఈ పూజ కోసం ఇంచుమించుగా ఒక రెండు మూడు బ్యాచ్లు అవుతే కుంకుమ పూజ చేస్తారు కదా, వాళ్ళందరూ వచ్చి ఒకే పూజలో కూర్చుంటే ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇక్కడ కూడా రెండు మూడు బ్యాచ్లు అయితే అవుతాయి, కానీ అలా ఆగడానికి కూడా అందరికీ కొంచెం టైం ఉండదు కదా. టైం ఉండదు అంటే నేను ఎందుకో చెప్తాను వినండి. మా ఊర్లో ఏంటంటే ఈవినింగ్ జమ్మి పూజ చేయించుకోవాలి అంటే మధ్యాహ్నం ఏమి తినకూడదు అనేసి అంటారండి. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయిన తర్వాత తినాలి అని చెప్తారు. మరి మరి ఆకలేస్తూ ఉంటుంది కదా, అందుకే తొందరగా పూజ కంప్లీట్ అయిపోతే వెళ్ళి గుడి దగ్గర ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కదా, అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు కదా, వెళ్ళి తినాలి కదా అన్న ఆతృతలో అందరూ కూడా మొదటి రెండు ఒకటి రెండు పూజలకే వెళ్ళిపోవాలి అనేసి చాలా కంగారు పడుతూ ఉంటారు. నేనైతే ఉపవాసం ఉండి అయితే జమ్మి పూజ అయితే చేయలేదండి. ఎందుకంటే నాకు తెలిసిన ఒక పెద్ద గురువు గారు చెప్పారు, జమ్మి పూజకి ఉపవాసానికి సంబంధం లేదమ్మా, మధ్యాహ్నం తినేసి కూడా జమ్మి పూజ చేసుకోవచ్చు అని. కానీ మరి వీళ్ళు ఎప్పటి నుంచో ఇలా ఆచరిస్తున్నారు కాబట్టి చాలామంది జమ్మి పూజకి తినకుండా వస్తారు. నేనైతే మధ్యాహ్నం చెప్పాను కదా, శివ ప్రసాదం తినేసి సాయంత్రం జమ్మి పూజ దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంకా పంతులు గారిని మంత్రాలు కూడా చదవనివ్వరు అనమాట. ఎవరికి నచ్చినట్టు పూజ అయితే వాళ్ళు చేసేసుకుని వెళ్ళిపోతారు. ఆయన ఎక్కడో ఉంటారు, వీళ్ళైతే ఆల్రెడీ అగరవత్తులు చూపించేసి హారతలు కూడా ఇచ్చేస్తూ ఉంటారండి. ఆయన అష్టోత్తరం ఒకవైపు చదువుతూ ఉంటుంటే, అలాగే ఒకవైపు వాళ్ళు పూజ చేస్తుంటే వెనకాల రెండో బ్యాచ్ కోసం వాళ్ళ పక్కనే నుంచుని దీపాలు పట్టుకుని నుంచుంటారు. వాళ్ళు కదలడానికి ఉండదు, పూజ అయిపోయిన తర్వాత బయటికి రావడానికి ఉండదు, చాలా ఇబ్బంది పడాలన్నమాట. ఇదే విధంగా ఇంకా జమ్మి పూజ అయితే పూర్తయింది. ఇంక జమ్మి పూజ పూర్తయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఏంటంటే నిత్య పూజ చేయించుకున్న ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి భోజనాలు ఏంటంటే ఆ టెంపుల్లోనే, అంటే మేము ఎక్కడైతే పూజ చేసుకున్నామో అదే ప్లేస్లో అరిటాకేసి భోజనాలు అయితే పెడతారండి. ఇంకా నేను వెళ్ళేసరికి ఒక బ్యాచ్కి అయితే భోజనాలు అవుతున్నాయి. అంటే ముందుగా జమ్మి చెట్టు దగ్గర పూజ చేయించుకున్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తూ ఉంటారు. నేనైతే రెండో పూజకి వెళ్ళాను అనమాట. నాకు కొంచెం లేట్ అయింది. ఇంకా వెళ్ళిన తర్వాత ఇక్కడ భోజనాలు ఏమేమి పెడుతున్నారా అనేది చూపిస్తున్నాను చూడండి. పరవాన్నం, బూరి, కాజా, అరటికాయ బజ్జీ, పులిహార, బిర్యానీ, అలాగే కాబోలి శనగల కర్రీ, అలాగే బంగాళదుంప కుర్మా అనమాట. బాగానే పెడతారండి. అలాగే ఈరోజు ఏంటంటే ఉల్లిపాయ తినేయచ్చు అనమాట, అందుకే కచంబరి కూడా వేశారు. అలాగే ఇక్కడ ఏంటంటే నిచ్చిపూజ చేయించుకున్న వాళ్ళకి అయ్యింది కదా. ఇక్కడ ఏంటంటే మాకు ఎక్కడ అన్నదానం అయినా సరే మగవాళ్ళకి మగవాళ్ళకి సపరేట్గా పెడతారు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి కౌంటర్ సపరేట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఇక్కడ వచ్చేసి మగవాళ్ళకి బప్పీ జరుగుతుంది. అలాగే ఇంకొక వైపు ఏంటంటే ఆడవాళ్ళకి కూడా బప్పీ పెడతారు. నిచ్చిపూజ చేయించుకున్న వాళ్ళు టెంపుల్లోకి వెళ్ళి తింటారనమాట. నేనైతే ఇంకా నిచ్చిపూజ చేయించుకునేదాన్ని కాబట్టి ఇంక టెంపుల్ దగ్గరికి వెళ్ళి తినేసానండి. ఇక్కడ వచ్చేసి ఆడవాళ్ళ బప్పీ అనమాట. ఈ విధంగా మా ఊర్లో అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. విజయదశమి రోజుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అంతా చూసారు కదా, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి మీకు ఎన్ని హై పాయింట్స్ ఇవ్వాలనుకుంటే అన్ని హై పాయింట్స్ ఇచ్చేయండి. Bye bye.